అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వాగతం సుస్వాగతం నా ఈ కథల ప్రపంచంలోకి. ఆగండి ఆగండి ఆగండి, ఏంటి ఇలా విని చాలా రోజులైంది కదా? అవును మరి, చాలా గ్యాప్ ఇచ్చేసాను నా ఈ కథల ప్రపంచానికి. కాస్త అనివార్య కారణాల వల్ల ఇంత విరామం వచ్చింది. అయితే ఏముందిలేండి, ప్రతివారం వచ్చి నేను మీ వెంక శ్యామలాదేవిని, నా కథ వినండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టే కన్నా ఈ గ్యాప్ కూడా కొంచెం బాగానే ఉన్నట్టుంది, ఏమంటారు? యథావిధిగా నా ఈ కథల ప్రపంచంకి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాను. నా ఈ ఛానల్ని ఎంకరేజ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచిని ఎంకరేజ్ చేయండి. మామూలు కంటెంట్ లేని వీడియోలు ఎన్నో లక్షల వ్యూస్కి నోచుకుంటున్న ఈ ఛానల్లోని మంచి నీతి ఉన్న కథల్ని ఎంచుకొని ఎంతో ప్రయాసపడి ఒక చిన్న వీడియో, నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, ఒక చిన్న వీడియో, ఒక 10 నిమిషాల వీడియో తీయాలంటేనే ఎంతో కష్టపడి తయారయ్యి వీడియో ముందు కూర్చొని తీసి స్పష్టంగా భాష మాట్లాడి మీ అందరికీ ఈ వీడియోని నేను ఈ కథా రూపంలో ప్రజెంట్ చేయాలి. నిజంగా 3 గంటల సినిమా తీయడానికి సినిమా ఫీల్డ్ ఎంత కష్టపడుతుందో, మనం ఏమీ ఒక 2 నిమిషాలు ఒక చిన్న 100 రూపాయలు 400 రూపాయలు టికెట్ కొనుక్కొని ఏమీ బాగోలేదు నాకు కితాబు ఇచ్చేస్తూ ఉంటాం. సరే, అదంతా పక్కన పెడదాం. అది మహా నిజంగా సినిమా ప్రపంచం అంటేనే ఆ ప్రపంచం, ఆ పరిశ్రమ వేరు. సినీ పరిశ్రమ అన్నారు, అందుకే అంత శ్రమిస్తారు వాళ్ళు, అంత పెద్ద ఇండస్ట్రీ. ఈ చిన్న వీడియోకే నేను ఇన్ని ఇబ్బందులు పడుతున్నాను కదా అని ఎప్పుడు అనుకుంటుంటాను, ఎప్పుడు నేను అదే తలుచుకుంటూ ఉంటాను. గ్యాప్ ఇవ్వడానికి కూడా కారణం ఏంటి అంటే, ఒకటి మేము షిఫ్ట్ అయ్యాం. షిఫ్ట్ ఏమిటంటే మీరు ఎక్కడున్నారో మాకేమిటి తెలుసు, కరెక్టే, తెలియక్కర్లేదు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా వెళ్ళే నా ఈ వీడియో మేము ఎక్కడుంటేనేంటండి, ఎక్కడున్నా చెయ్యొచ్చు. కానీ అని చెప్పాను కదా, అనివార్య కారణాల వల్ల చాలా గ్యాప్ వచ్చింది. సరే, ఇటుపైన నేను ప్రతి వారం మంచి కథతో మీ ముందుంటానని అనుకుంటున్నాను, మాటిస్తున్నాను. మీ అందరూ ఎంకరేజ్ చేస్తే ఇంకా కాస్త ఉత్సాహంగా, మీ ప్రోత్సాహాన్ని బట్టి నా ఉత్సాహం ఉంటుంది. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మంచిని ఎంకరేజ్ చేయండి. కథలోకి వెళ్ళిపోదామా? ద్వారకలోని అనగనగా ద్వారకకి కొంచెం దూరంగా ఉన్న అడవిలో ఒక గురుకులం ఉండేది. ఆ గురుకులానికి గురువుగారు శ్రీకృష్ణ భక్తుడు. గురుకులానికి ఆ గురువుగారి పేరు హరిదామ్యుడు. అతను ప్రతిరోజు శిష్యులను తీసుకుని ఆ చుట్టుపక్కల ప్రాంతానికి వెళ్ళి వస్తూ ఉండేవారు. ఆ రోజు అలాగే శిష్యులను తీసుకుని కొంచెం దూరంగా ఉన్న ప్రదేశానికి వెళ్తారు. వెళ్ళి వస్తున్నప్పుడు ఒక పల్లె ప్రదేశానికి వస్తారు. వచ్చేసరికి అప్పటికే బోరని వర్షం పడుతూ ఉంటుంది. ఆ వర్షంలో ఎలా ఉంటుందంటే ఆ ప్రదేశం అంతా విపరీత మట్టి, బురద, మనుషులు ఎక్కడ నడవడానికి కూడా ఆస్కారం లేకుండా ఉంటే అప్పుడు గురువుగారు అక్కడే ఉన్న చిన్న కుటీరంలోని గురు శిష్యులతోని తలదాచుకుంటారు. ఈలోగా అందరూ చూసేసరికి ప్రతి వాళ్ళు ఆ పల్లెటూరులోని ఈ వర్షానికి భయపడి ఏ ఒక్కరూ తలుపు తీయకుండా తలుపులు బిడాయించుకొని కూర్చుంటారు. ఈలోగా ఎక్కడి నుంచో ఒక చిగురుటాకులాగా, ఒక ఎండుటాకు లాంటి ఒక సన్నగా ఉన్న ఒక అంటే బక్కపలచగా ఉన్న ఒక చిన్న 8 ఏళ్ల కుర్రాడు పాపం. ఆ కుర్రాడు అనంతుడు వాడి పేరు. ఆ పిల్లాడు వచ్చి ఈ అక్కడ పల్లె ప్రదేశంలో మధ్యలో నించుంటాడు. చుట్టుపక్కల చూస్తూ ఉంటాడు, ఎవరైనా నాకు ఆశ్రయం ఇస్తారా, ఇంత వర్షంలో చలికి వణికిపోతూ ఉంటాడు. వాడికి ఒంటి మీద ఆచ్ఛాదన ఏమి ఉండదు, ఒక చిన్న లాగు చొక్కా తప్ప, చిన్న బనీను లాగు తప్ప. చాలా వణికిపోతూ ఉంటాడు. దాంతో అతను అనుకుంటాడు, నాకు ఎవరైనా ఆశ్రయం ఇస్తారా, తలుపు కొట్టి అడుగుదామంటే తలుపు కొట్టి అడిగితే నన్ను దొంగ అనుకుంటారేమో అని భయపడతాడు పాపం వాడు. ఈలోగా అక్కడ చుట్టూ చూసేసరికి పెద్ద వటవృక్షం ఉంటుంది. ఆ వటవృక్షంలోని ఒక వైపు కొంచెం పొడిగా ఉంటుంది అక్కడ. వాడు ఎంత ఉంటాడు పాపం, పీలగా ఇంతే ఉన్నాడు, గట్టిగా గట్టిగా గాలేస్తే పడిపోయేటట్టు ఉన్నాడు, తిండి తిప్పలు లేకుండా చిన్న కుర్రాడు పాపం. ఏముంది ఆ ప్రదేశంలో వెళ్ళి పాపం ముడుచుకొని కూర్చుంటాడు నెమ్మదిగా తడిసిపోకుండా. ఆ కూర్చుని వాడికి కాస్త నిద్ర వస్తుంది. అలా అక్కడే ముడుచుకొని పడుకుని పోతాడు. నిద్రపోయేసరికి తూర్పున తెల్లారుతుంది. మన గురువుగారు హరిదాముడు గారు వాళ్ళ శిష్యుని తీసుకుని బయలుదేరుతారు. ఆ కుటీరంలో అక్కడ బయటనున్న పాకల్లోంచి బయటకు వచ్చేస్తారు. అతనికి వర్షం తగ్గింది కదా అని బయటకు వచ్చి అలా నడుచుకుంటూ వచ్చి చూసేసరికి ఈ చెట్టు కింద ఈ కుర్రాడు పాపం ముడుచుకొని చలిలో పడుకోవడం కనిపిస్తుంది. దయార్ద్ర హృదయుడైన మన గురువుగారు పాపం ఆ కుర్రాడికి దగ్గరగా వెళ్తాడు. వెళ్ళి, బాబు ఎవరు నువ్వు, తట్టి లేపుతారు. లేపగానే పాపం ఉలిక్కి పడి లేచి భయంతో లేచి నించుని గురువుగారికి దండం పెడతారు. దండం పెట్టి, ఎవరు నువ్వు, ఎందుకు ఇలా ఇక్కడ పడుకున్నావు చలిలోని, ఎందుకు ఏంటి ఇక్కడ ఏం చేస్తున్నావు నువ్వు అంటే, నా పేరు అనంతుడండి, నాకెవ్వరూ లేరు, నేను అనాథని, ఇక్కడ ఎవరైనా నాకు కాస్త పని ఇస్తారేమో, పని చూసుకొని బతుకుదామని చెప్పి జీవనోపాధి కోసం వచ్చాను. ఈలోగా ఈ చలికి ఈ వర్షానికి టిక్కెడిపోయి ఈ చెట్టు కింద నేను సేద తీరుతున్నానండి అని పాపం వినయంగా చెప్తాడు. చెప్పగానే అలాగా అయితే నువ్వు నాతో రా అని చెప్పి అతను మిగతా శిష్యులతో పాటు అతను గురుకులానికి అతని దీనికి తీసుకెళ్తాడు. అతని ఆశ్రమానికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఒక శిష్యుని, అందరి శిష్యులకి ఈ కుర్రాడిని ఇతను అనంతుడు, ఇతను మన ఆశ్రమంలో ఉంటాడని పరిచయం చేసి అందులో ఒక శిష్యుడికి ప్రవహిస్తాడు. ఏంటి అంటే, ఇతడు ఈ రోజు నుంచి మన దగ్గరే ఉంటాడు, ఇతనికి తినడానికి తిండి, ఉండడానికి కుటీరం, కట్టుకోవడానికి మంచి బట్టలు అవి ఇవ్వు అని చెప్పి ఆ శిష్యుని పురమాయించి కుర్రాడిని పంపిస్తాడు. అనంతుడు ఆ శిష్యుడు వెనకాల వెళ్తాడు. వెళ్ళి అన్ని సమకూరాక చక్కగా మర్నాటి నుంచి ఏం చేస్తాడంటే మొక్కలకి నీళ్లు పోయడం, అందరూ పూజల సమయానికి సంధ్యావందనం సమయానికి వాళ్ళకి అన్నీ అమర్చడం, అన్నీ పాపం చేస్తాడు. అన్నీ చాలా సిన్సియర్గా చేస్తాడు, ఎంతో భక్తిభావంతో ఉంటాడు, చక్కటి వినయ సంపత్తో ఉంటాడు అబ్బాయి. ఆ శిష్య గురువు గారు కూడా చాలా అతన్ని చూసి చాలా సంతోషిస్తూ ఉంటాడు. అయితే ఇది ఇలా ఉండగా ఒకరోజు అతను ఎందుకో చాలా ఉదాసీనంగా కనిపిస్తాడు ఆ శిష్యుడు. కనిపించగానే గురువుగారు, ఏంటి ఇంత హుషారుగా ఉండేవాడు కదా, ఎందుకు ఇతను ఇలా ఉదాసీనంగా ఉన్నాడు, ఏమైంది అని చెప్పి చాలా అనుకుంటాడు. అనుకొని మిగతా శిష్యులను పిలిచి, ఏమైంది, మీరు ఏమైనా అన్నారా అంటే, లేదండి మేము ఎవరూ ఏమీ అనలేదు గురువుగారు అని చెప్తాడు. అనగానే ఎవరు ఏమీ అనలేదు అన్నది అతనికి నిర్ధారణ అయ్యాక, ఎందుకు ఇలా ఉన్నాడు అని చెప్పి ఇంకా అనుకోలేకపోతాడు, ఊరుకుంటాడు. గురుగారు ఊరుకుంటారు. ఊరుకోగానే కొద్ది రోజు అతడు ఇంతకు కొద్ది రోజులు పోయాక మళ్ళీ ఆ అబ్బాయి అనంతుడు చాలా హుషారుగా కనిపిస్తాడు. వెలుగుతున్న మొహంతో దేదీప్యమానంగా కనిపిస్తూ శుశ్రూషలన్నీ చేస్తూ యథావిధిగా తన పనులన్నీ తను చేస్తూ ఉంటాడు. ఇతనికి అర్థం కాదు, నిన్నటి వరకు చాలా ఉదాసీనంగా ఉన్నవాడు ఈరోజు ఇంత హుషారుగా ఉన్నాడేంటి, ఏమిటో ఏదో కారణం ఉంది అనుకుని గురుగారు అనుకుంటారు. అతనికి ఉదాసీనత కారణం ఏంటి అంటే, ఈ ఆశ్రమానికి అసలు వాడు ఆ అబ్బాయి ముందు రాగానే ఏంటి, అతనికి తిండి బట్ట ఉండడానికి ఇల్లు దొరికాయి, అంతవరకు బాగానే ఉంది, చక్కగా శుశ్రూషలు చేస్తున్నాడు, అందరికీ అన్నీ అమరుస్తున్నాడు, అన్నీ బాగున్నాయి. అయితే ఆ ఆశ్రమానికి ఉద్దండ పండితులందరూ వస్తూ ఉంటారు. సంస్కృతంలో ఎన్నో పాఠాలు ఈ గురుగారి దగ్గర నేర్చుకుంటారు, ఎన్నో పద్యాలు నేర్చుకుంటారు, భగవంతుడి స్తుతులన్నీ నేర్చుకుంటారు. అవన్నీ సంస్కృతంలో ఉంటాయి. మహావేద వేదాంగ పారంగతులు వస్తారు అక్కడికి. వాళ్ళందరినీ చూసి అనుకుంటాడు, వీళ్ళందరూ ఎంత పుణ్యాత్ములు, చక్కగాను ఎంత చక్కగా అన్నీ నేర్చుకుంటున్నారు, నేనున్నాను, నాకు ఒక అక్షరం ముక్క రాదు, ఏది పలకలేను, నాకేమీ తెలీదు, కాబట్టి నాకు భగవంతుడు ఎలా ప్రసన్న అవుతాడు, నన్ను ఎలా అతను సేద తీరుస్తాడు, నన్ను దగ్గరికి ఎలా తీసుకుంటాడు, నేను ఇలా నా జీవితం వెళ్ళిపోవలసిందేనా అని బాధపడుతూ ఉంటాడు. ఆ బాధకి కారణం గురువుగారికి తెలియదు, అతడు చెప్పడు కూడా. కానీ ఒక 4 రోజులు పోయేసరికి మళ్ళీ హుషారుగా కనిపిస్తాడు. ఈ హుషారు కారణం ఏంటో కూడా గురువుగారికి అర్థం కాదు. సరే, ఓ రోజు మధ్యాహ్నం ఏమవుతుందంటే, అందరూ భోజనాలు అయ్యాక ఎండవేళ ఇప్పుడు ఎవరికి ఏ పాఠాలు బోధించరు కదా, కొంచెం వాళ్ళకి విరామ సమయం ఉంటుంది. ఆ విరామ సమయంలో శిష్యులందరూ ఎవరి కుటీరాలకు వాళ్ళు వెళ్ళి తలుపులు వేసుకుని ఉంటారు. గురువుగారు కూడా ఆయన కుటీరంలోకి వెళ్ళి తలుపు వేసుకుని అతని కిటికీలోంచి కుర్రాడిని, ఈ అనంతుణ్ణి పరిశీలిస్తూ ఉంటారు. అసలు ఏమిటి సంగతి కనుక్కుందా అని చూస్తే ఒక చెట్టు కింద కూర్చొని ఉంటాడు మన అనంతుడు, ఈ చిట్టి కుర్రాడు. ఆనందుడు అక్కడ కూర్చోగానే గురువుగారు ఆ క్రీగంట అతన్ని కనిపెడుతూ ఉంటారు. వాడు ఏం చేస్తాడు, ఆ కుర్రాడు అటు ఇటు చూసి ఎవరు నన్ను చూడడం లేదు కదా అని చెప్పి అక్కడే మనకి ఆశ్రమంలోని కొంచెం దూరంలోనే ఉన్న ఒక పర్ణశాలలోకి దూరుతాడు లోపలికి. ఆ పర్ణశాల ఏంటి అంటే అక్కడ శ్రీకృష్ణుడు కొలువై ఉంటాడు. శ్రీకృష్ణుడు విగ్రహాన్ని గురువుగారు నిలుపుతారు. ఆ కృష్ణుడు ఉన్న ప్రదేశం అనమాట. అదొక కోవెల లాంటిది చెప్పాలంటే, మఠంలోనే ఒక కోవెల. ఆ లోపలికి వెళ్ళి తలుపేసేసుకుంటాడు. వేసుకోగానే ఇతను ఏం చేస్తారంటే గురువుగారు ఆ కుర్రాడికి తెలియకుండా వాడిని వెంబడించి ఆ కుటీరం అది కృష్ణుడి దేవాలయం పైన ఆ పర్ణశాల పైన నించొని లోపలికి వింటూ ఉంటారనమాట. ఈ కుర్రాడు లోపలికి వెళ్ళి కృష్ణుడి దగ్గర మోకరిల్లి, కృష్ణ నేను రోజు వస్తున్నాను కదా నీ దగ్గరికి వచ్చి నేను నీకు అన్ని విన్యాసాలన్నీ చూపిస్తున్నాను కదా, నువ్వెంత సంతోషపడ్డావు కదా, ఈరోజు ఒక మంచి కొత్త గేమ్తో కొత్త ఆటతో నేను వచ్చాను, నువ్వు ఆదరిస్తావు కదా అని అడుగుతాడు. నాకు ఇది తలుచుకుంటుంటే కళ్ళంట నీళ్ళు వస్తాయి. ఎందుకంటే శ్రీకృష్ణుడు పుష్పం పత్రం ఫలం తోయం, నువ్వు ఏది ఇవ్వు అతను ప్రసన్న అయిపోతాడు. కేవలం భక్తి మాత్రమే కోరుకునే ఏకైక దేవుడు ఎవరు అంటే కృష్ణుడు. ప్రతి భగవంతుడికి భక్తే ప్రధానం. నువ్వు ఎన్ని ఉదతులు వెలిగించావు, ఎంత ఎంత స్తుతించావు అన్నది చూడడం, భక్తి ప్రధానం. కానీ అతి పవిత్రమైన భక్తిని కోరేవాడు, పరిపూర్ణమైన భక్తిని కోరేవాడు భగవానుడు. అందుకే భగవానుడు అన్నాడు శ్రీకృష్ణుడిని. ఆ శ్రీకృష్ణుడిని అడుగుతాడు, నువ్వు మరి నేను ఈవేళ కొత్త ఆటలు చూపిస్తాను, మరి చూస్తావు కదా అంటాడు విగ్రహం ముందు మోకరిల్లి. అప్పుడు తను ఒక సంచి తెచ్చుకుంటాడు. సంచిలోంచి ఒక బాల్స్, ఒక 10 బాల్స్ తీస్తాడు. సంచిలోంచి 10 బంతులు తీస్తాడు. తీసి ఆ బంతుల్ని చేతుల మీద ఇలా ఒకదానికొకటి ఒకదానికొకటి ఇలా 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 అంటూ ఆడతాడు. ఒక్కటి కూడా కింద పడకుండా చక్కగా విన్యాసం చేసి చూపిస్తాడు. తర్వాత ఆ బంతులన్నీ పాప సంచిలో పెట్టేసుకుని మళ్ళీ కృష్ణుడి చుట్టూను తలకిందులుగా అయ్యి కాళ్ళు మీద పెట్టి చేతులతో నడుస్తాడు. అదొక విన్యాసం. వాడికి తెలిసింది అదే విద్య పాపం. ఆ విన్యాసాలు ఆ కృష్ణుడికి చూపిస్తాడు. చూపించేస్తే అయిపోయాక మోకరిల్లి, మోకాళ్ళ మీద మోకరిల్లి, కృష్ణ ఈరోజు నేను ఆటలు ఆడాను, ఇవి నచ్చాయా నీకు అని అడుగుతాడు పాప నిష్కల్మషంగా. అడిగితే వెంటనే ఆ కృష్ణుడి విగ్రహంలోంచి ఒక వెలుగు వస్తుంది, ఒక దేదీప్యమైన వెలుగు వస్తుంది. ఆ వెలుగులోంచి మాటలు వినిపిస్తాయి. అనంత, నువ్వు నా ప్రియభక్తుడివి, ఈరోజు ఆడిన ఆటలు నాకు చాలా నచ్చాయి, కానీ ప్రతిరోజు నువ్వు రావాలి, నాకు ఆటలు ఆడి చూపించాలి అని పలుకుతాడు ఆ శ్రీకృష్ణుడు. అలాగే తప్పకుండా రోజు వచ్చి నీకు ఆటలు నేను ఆడి అసలు వాడు కోరుకున్నదేంటి? నాకు భగవంతుడు ఎలా నన్ను కరుణిస్తాడు, నాకు ఒక్క అక్షరం ముక్క రాదు, ఒక స్తుతి రాదు, ఒక పద్యం రాదు, ఏది చదవడం రాదు, నన్ను భగవంతుడు ఎలాగా నన్ను ప్రసన్నం చేసుకోగలను అని భయపడ్డ వ్యక్తి ఆటతో తనకొచ్చిన విన్యాసంతో భగవంతుడినే ఏకంగా ప్రసన్నం చేసుకున్నాడు. అది కల్మషం లేని భక్తి అంటే. తప్పకుండా కృష్ణ, నేను రేపు వచ్చి మళ్ళీ నీకు ఆటలాడి చూపిస్తాను అని చెప్పి తలుపు తీసుకుని ఒక కుదురుని బయటికి హుషారుగా గెంతుకుంటూ బయటకు వస్తాడు. వచ్చేసరికి తలుపు బయట, కుటీరం బయట గురువుగారు ఉంటారు. గురువుగారు చూసి ఒక్క గడి భయపడిపోతాడు వాడు. భయపడిపోగానే అప్పుడు ఏంటి అనంత అని అంటే, ఏం లేదు గురువుగారు అంటే గట్టిగా పట్టేసుకొని, ఎన్ని ఏళ్ల బట్టి నేను శ్రీకృష్ణుడు నాకు భగవంతుడి గురించి నేను చేస్తున్న ఈ తపస్సు, ఇంతమందికి నేను విద్యాదానం, ఇంత గురుకులం నేను నడుపుతున్నది ఆ కృష్ణుడు నాకు ప్రత్యక్షం అవుతాడా, నాకు ఎప్పటికైనా నన్ను కరుణిస్తాడా అన్న ఆశతోని నేను చేస్తూ ఉంటే నాకు కలగని ఆ కృష్ణ దర్శనం నీకు కలిగిందయ్యా. నువ్వు ఇటుపైన మా గురుకులంలో, మీ గురుకులంలో నువ్వు పనివాడు కాదు, నా ప్రధాన శిష్యుడివి అని చెప్పి నిన్ను సర్వ విద్యల్ని నీకు సర్వ విద్యలు నేర్పుతానని చెప్పి అతన్ని సకల విద్యా పారంగతుణ్ణి చేస్తాడు ఆ గురువుగారు ఆ అబ్బాయికి. అప్పటి నుంచి ఆ గురువు ఎంతో ప్రియశిష్యుడు అయిపోతాడు. చూసారా, భక్తికి లొంగని భగవంతుడు ఉన్నాడా? శ్రీకృష్ణుడు భక్తికి ఎలా లొంగిపోయాడో చూసారా? ఆ విధంగా ఆ కుర్రాడు తనకొచ్చిన విద్యతోనే ఆ కృష్ణుడిని ప్రసన్నం చేసుకుంటే దాంతోనే ఎంతో వైభవమైన గురువుగారికి తెలిసిన సకల విద్యలు ఈ కుర్రాడికి నేర్పి సకల విద్యా పారంగతను చేసి మహామేధావిని చేస్తారు ఈ గురువుగారు. అదండి ఈరోజు మన కథాంశం. భక్తికి లొంగని భగవంతుడు శ్రీకృష్ణుడు. మనకి భగవంతుడు లేడు. మనకి మనం ఏమిటి పెట్టేము అన్నది కన్నా, ఎంత చదివేమో, ఎన్ని సంవత్సరాలు చదివేమో అనే కన్నా, ఒకే ఒక్క మనం మనస్ఫూర్తిగా ఒకే ఒక్క దండం పెట్టుకున్నా సరే భగవంతుడు మనకి ఎప్పుడూ ప్రసన్న అవుతాడు అన్ని విషయాల్లో కూడా. ఈ ఒక్క నిజాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అదండి ఈరోజు మన కథాంశం. మరి వచ్చే వారం మరొక మంచి కథాంశంతో మీ ముందుంటుంది మీ వెంకట శ్యామలాదేవి. లోకా సమస్తాం సుఖినో భవంతు, విశ్వస్తు కళ్యాణమస్తు. మరి సెలవా. మరి నన్ను ఎంకరేజ్ చేయండి, నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, నమస్కారం.